ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఎవరైతే మే నెలలో, జూన్ నెలలో, జూలై నెలలో ఎవరైతే తిరుమల వెళ్తున్నారో, తిరుమల వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారో, ఏ విధంగా బుక్ చేసుకోవాలి, తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత 50 రూపాయల రూమ్ కానీ, 100 రూపాయల రూమ్ కానీ, అదేవిధంగా మొత్తం 7 రూపాయల రూమ్ కానీ తిరుమల కొండపైన ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారో, ఏ విధంగా తీసుకోవాలి, ఒకవేళ రూమ్ కనుక దొరకకపోతే మనకి తిరుమల కొండపైన ఉచిత లాకర్లు ఏమైనా అందుబాటులో ఉంటాయా, ఇటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఎక్కడ ఇస్తారు, రూమ్స్ ఎక్కడ ఇస్తారు, అదేవిధంగా కాలినడకన వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి అలిపిరి మెట్ల మార్గం వద్ద కానీ లేదా శ్రీవారి మెట్ల మార్గం వద్ద కానీ స్వామివారి యొక్క దర్శన టికెట్లతో పాటు ఉచిత లగేజ్ ఎక్కడ పెట్టుకోవాలి, ఇటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మొట్టమొదటిసారిగా మన bhakthi margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అసలు విషయానికి వస్తే మనకి సాధారణంగా మే నెలలో కానీ, జూన్ నెలలో కానీ, జూలై నెలలో కానీ ఈ 3 నెలల్లో ఎవరైతే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్ళాలి అనుకునేటువంటి శ్రీవారి భక్తులకి మనకి ఆన్లైన్లో అయితే ఆల్రెడీ స్వామివారి దర్శన టికెట్లు అయితే కంప్లీట్ అవ్వడం జరిగిందండి. మనకి ఆఫ్లైన్లో సాధారణంగా నేరుగా మీరు తిరుపతి వెళ్ళిన తర్వాత ట్రైన్ ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు కానీ, లేదా బస్ ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు కానీ, లేదా ఓన్ వెహికల్లో వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు కానీ మనకి ప్రధానంగా తిరుపతిలో 4 ప్లేసుల్లో స్వామివారి యొక్క ఉచిత దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. వీటిలో మనం SSD tokens అని పిలుస్తూ ఉంటాం. మనకి రైల్వే స్టేషన్లో అయితే మీరు ట్రైన్ దిగిన వెంటనే 1వ నెంబర్ ప్లాట్ఫామ్ ఇచ్చి బయటకు వచ్చిన తర్వాత మనకి రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో విష్ణు నివాసం ఉంటుందండి. మీకు ల్యాండ్ మార్క్ కింద కూడా చెప్తున్నాను. మనకి ఒక ఐరన్ బ్రిడ్జ్ కనిపిస్తూ ఉంటుంది. అంటే రైల్వే స్టేషన్కి అదేవిధంగా విష్ణు నివాసానికి కనెక్ట్ అయ్యి మనకు ఒక ఐరన్ బ్రిడ్జ్ ఉంటుందండి. దానిపైనుంచి వెళ్ళినా కూడా మీరు నేరుగా విష్ణు నివాసంలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. లేదు మీకు ఐడియా లేదనుకోండి, అక్కడ ఎవరు అడిగినా సరే చెప్తారు విష్ణు నివాసం. అక్కడ ప్రతిరోజు కూడా రాత్రి 9 గంటల నుంచి శ్రీవారి యొక్క ఉచిత దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. వీటిలో SSD tokens కూడా పిలుస్తూ ఉంటారు. మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాలి. 12 సంవత్సరాలు పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైన్లో నుంచి తీసుకోవాలి. 12 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి ఎవరికి కూడా శ్రీవారి యొక్క దర్శన టికెట్లు అవసరం లేదండి. అదేవిధంగా మనకి విష్ణు నివాసంలో మీరు రెడీ అవ్వడానికి కానీ, లేదా విశ్రాంతి తీసుకోవడానికి కానీ ఉచిత లాకర్ ఇచ్చేటువంటి అవకాశం కూడా మీకు అక్కడ ఉంది. అదేవిధంగా శ్రీవారి యొక్క అన్నప్రసాదం కౌంటర్ కూడా మనకి విష్ణు నివాసంలో పెట్టడం జరుగుతూ ఉంటుంది. మీరు రెడీ అవ్వడానికి వాష్రూమ్లో సకల సదుపాయాలు కూడా మీకు విష్ణు నివాసంలో అందుబాటులో ఉంటాయి. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది శ్రీవారి భక్తులు నైట్ 9 గంటలకి స్వామివారికి దర్శన టికెట్లు ఇస్తే చాలామంది మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ లేదా మిడ్ నైట్ తర్వాత కానీ మనకి తిరుపతి చేరుకోవడం జరుగుతూ ఉంటుంది. ప్రతి ట్రైన్ కూడా నాకు తెలిసి ఉండి 5:30 ఈ ప్రయాణంలోనే ఎక్కువ దిగుతూ ఉంటారు. ఆ టైంలో అయితే మనకి టోకెన్స్ అయితే దొరకవు. ఆ టైంలో మనం ఎక్కడికి వెళ్ళాలి, టోకెన్ ఎక్కడ తీసుకోవాలి అనేటువంటి విషయం కూడా చెప్తారండి. ఎవరైతే మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ తిరుమల చేరుకునేటువంటి శ్రీవారి భక్తులు ఉంటారో మీరు అక్కడ విశ్రాంతి తీసుకోవడానికి విష్ణునివాసంలో అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ విశ్రాంతి తీసుకుని కరెక్ట్గా మీకు టోకెన్ ఇచ్చేటువంటి ఒక 2 గంటల ముందు మీరు క్యూ లైన్లోకి వెళ్తే మీకు స్వామివారి యొక్క ఉచిత ఎస్ఐ టోకెన్స్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి బస్టాండ్ దగ్గరలో ఉన్నటువంటి శ్రీనివాసం, ఇక్కడ కూడా మనకి స్వామివారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా సేమ్ రూల్ అండి, మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాలి. అక్కడ కూడా 12 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి అవసరం లేదు. 12 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీలో ఎంతమంది ఉంటో అంతమంది కూడా తప్పనిసరిగా లైన్లో నుంచుని టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఇప్పటికైతే 2 ప్లేస్లు ఉన్నాయి. ఒకటి railway station, second bus stand. మనకి మూడో ప్లేస్ వచ్చేసి ఎవరైతే కాలినడకని తిరుపతి నుండి తిరుమల కొండకి వెళ్ళాలి అనుకుంటారో ఇక్కడ మనకి అలిపిరి మెట్ల మార్గం ఒకటి, శ్రీవారి మెట్ల మార్గం ఒకటి, ఇలా 2 మెట్ల మార్గాలు అందుబాటులో ఉన్నాయి. మనకి అలిపిరి మెట్ల మార్గం మనకి రైల్వే స్టేషన్ దగ్గర నుండి కానీ బస్ స్టాండ్ దగ్గర నుండి కానీ సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకి టీడీకి సంబంధించిన ఉచిత వెహికల్స్ అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ప్రైవేట్ వెహికల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీరు ఏదో ఒక మార్గం ద్వారా మీరు అలిపిరి మెట్ల వద్దకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అలిపిరి మెట్ల మార్గం వద్ద ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో ఇక్కడ ప్రతిరోజు కూడా రాత్రి 9 గంటల నుంచి కూడా భూదేవి కాంప్లెక్స్లో స్వామివారికి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ అలిపిరి మెట్ల మార్గం వద్ద తీసుకున్నటువంటి ఈ టోకెన్ ద్వారా ఖచ్చితంగా నడిచే వెళ్ళాలండి, లేదా టోకెన్ తీసుకుని మేము నేరుగా బస్సులో కానీ తిరుమల కొండకు చేరుకోవడానికి అవకాశం ఉంటుందా, లేదా మాకు ఎటువంటి టోకెన్ కూడా దొరకలేదు అయినా కూడా మేము నడిచి వెళ్ళడానికి అవకాశం ఉంటుందా, లేదా వేరే ప్లేస్లో టోకెన్ తీసుకున్నామండి, అక్కడ తీసుకున్నటువంటి టోకెన్ ద్వారా అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండకు చేరుకోవడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారు. మనకి అలిపిరి మెట్ల మార్గం వద్ద మీరు టోకెన్ ఉన్నా లేకపోయినా, టోకెన్ ఎక్కడ తీసుకున్నా తీసుకోకపోయినా, లేదా అలిపిరి మెట్ల మార్గం వద్ద తీసుకున్నా సరే మీరు ఖచ్చితంగా నడిచి వెళ్ళాలి అనేటువంటి రూల్ ఏం లేదండి. మీకు నచ్చితే నడిచి వెళ్తారు, మొక్కుబళ్ళు ఏమన్నా ఉంటే, లేదు సరదాగా చూడాలనుకుంటే నడిచి వెళ్తారు. లేదు మీరు అలిపిరి మెట్ల మార్గం వద్ద కూడా టోకెన్ తీసుకుని బస్సులో కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. లేదా వేరే ప్లేస్లో ఎక్కడైనా టోకెన్ తీసుకుని సరదాగా నడిచి వెళ్ళాలనుకుంటే అలిపిరి మెట్ల మార్గం వద్ద నడిచి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలిపిరి మెట్ల మార్గం మనకి ప్రతిరోజు కూడా తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటాయి. మనకి అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి మనకి స్టార్టింగ్లోనే లెఫ్ట్ సైడ్ ఉచిత లగేజ్ కౌంటర్ అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే మెట్లన్నీ కూడా లగేజీ తోటి క్యారీ చేస్తూ ఎక్కడ అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి మీ లగేజీని అలిపిరి మెట్ల మార్గం వద్ద ఉన్నటువంటి ఉచిత లగేజ్ కౌంటర్లో ఇచ్చినట్లయితే అది ఫ్రీ సర్వీస్ అని ఒక రూపాయి కూడా తీసుకోరు. అక్కడ ఇస్తే మీరు తిరుమల కొండపైకి చేరుకునే లోపే మీ లగేజ్ తిరుమల కొండపైకి రావడం జరుగుతుంది. జిఎన్సి దగ్గరికి వెళ్ళి ఇక్కడ మీరు ఉచిత లగేజ్ ఇస్తారు కదా, ఇచ్చిన తర్వాత మీకు ఒక చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ స్లిప్ని మీరు తిరుమల కొండపైకి చేరుకున్న తర్వాత జిఎన్సి అని ఉంటుంది, అక్కడ ఉచిత లగేజ్ కౌంటర్ ఉంటుంది. అక్కడ టోకెన్ చూపించినట్లయితే మీ లగేజ్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒక్క రూపాయి కూడా తీసుకోరు, ఫ్రీ సర్వీస్ ఇదంతా కూడా. టీడీకి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ వెహికల్ ద్వారా మీ లగేజ్ తిరుమల కొండపైకి రావడం జరుగుతుంది. అలిపిరి మెట్లు మొత్తం వచ్చేసి 3550 మెట్లు ఉంటాయండి. ఎక్కడానికి సమయం 3 గంటల నుండి 5 గంటల సమయం పడుతుంది. మనకి డిస్టెన్స్ వచ్చేసి 9 కిలోమీటర్లు డిస్టెన్స్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలిపిరి మెట్ల మార్గం వద్ద మనకి సాధారణంగా స్వామివారి యొక్క దశావతారాలు కానీ, లేదా రాజగోపురం, మైసూర్ గోపురం, అదేవిధంగా మనకి మొక్కల పర్వతం, లేదా ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయండి. యానిమల్స్ అంటే జింకలు కానీ, దుప్పులు కానీ, మనకి అడవి పందులు కానీ, అదేవిధంగా ఇటువంటి అన్నీ కూడా మనకి అలిపిరి మెట్ల మార్గం వద్ద మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ టైం వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, మంచి బాగుంటుంది. ఎవరైనా మొక్కుబడులు ఉన్నా కూడా తీర్చుకుంటూ మీరు తిరుమల కొండకు చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నాలుగో ప్లేస్ వచ్చేసి శ్రీవారి మెట్టు. శ్రీవారి మెట్లు మనకు ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఓపెన్ ఉంటాయండి. ఇక్కడ మనకి స్వామివారికి దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఉదయం 6 గంటల నుంచి ఇవ్వడం జరుగుతుంది. మనకి మెట్లు అయితే 2330 మెట్లు ఎన్నో ఉంటాయండి. ఎక్కడానికి సమయం గంట నుండి 2 గంటల సమయం పడుతుంది. మనకి ఎవరైతే శ్రీవారి మెట్ల మార్గం వద్ద టోకెన్ తీసుకున్నారో వీళ్ళు ఖచ్చితంగా 1200 మెట్ల దగ్గర మాత్రం దాన్ని స్కాన్ చేయించాలి. అప్పుడు మాత్రమే ఈ టోకెన్ ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మిగిలినటువంటి ప్లేస్లో లాగా ఇక్కడ టోకెన్ తీసుకుని నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇక్కడ శ్రీవారి మెట్టు మార్గం వద్ద ఎవరైతే టోకెన్ తీసుకున్నారో వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా 1200 మెట్టు దగ్గర స్కాన్ చేయించిన తర్వాత మాత్రమే ఈ టికెట్ ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా మనకి శ్రీవారి మెట్టుకి స్టార్టింగ్లోనే ఉచిత లగేజ్ కౌంటర్ అందుబాటులో ఉంటుంది. అక్కడ కూడా మీ లగేజ్ని డిపాజిట్ చేసి మీరు తిరుమల కొండపైకి హాయిగా ప్రశాంతంగా స్వామివారి నామాలు చెప్తూ తిరుమల కొండకు చేరుకోవచ్చు. అక్కడ తిరుమల కొండపైకి పైకి చేరుకున్న తర్వాత అక్కడ మీ లగేజ్ని కలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి శ్రీవారి మెట్టు మార్గం వద్ద చాలామంది మిత్రులు ఏం చేస్తున్నారంటే ఇక్కడ దర్శన టికెట్ తీసుకుని వాళ్ళ ఓన్ వెహికల్ ద్వారా కానీ, లేదా ఏపీఎస్సీ ఆర్టీసీ బస్ ద్వారా కానీ, లేదా దేవస్థానానికి సంబంధించిన ఉచిత బస్సు ద్వారా తిరుమల కొండపైకి వెళ్ళిపోతున్నారండి. అలా వెళ్తే మీకు ఈ దర్శన టికెట్ ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉండదు. మనకి శ్రీవారి మెట్టు అన్నది మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి కానీ బస్ స్టాండ్ దగ్గర నుండి కానీ సుమారుగా 18 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. మనకి ఏపీఎస్సీ ఆర్టీసీ బస్ అయితే 40 రూపాయలు ఇచ్చుకుని ఈచ్ పర్సన్ దగ్గర శ్రీవారి మెట్టుకి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా దేవస్థానానికి సంబంధించి ఉచిత బస్సులు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మనకి ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు అయితే అక్కడ అందుబాటులో ఉంటుందండి. దాని ద్వారా మీరు ఫ్రీగా శ్రీవారి మెట్టుకి చేరుకోవచ్చు. లేదా ఓన్గా మీరు ఒక ప్రైవేట్ వెహికల్ మాట్లాడుకుని ఆటోలు కానీ, అదేవిధంగా జీపులు కానీ, మనకి ట్యాక్సీలు ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి కాబట్టి దాని ద్వారా కూడా మీరు శ్రీవారి మెట్టుకి చేరుకోవచ్చు. శ్రీవారి మెట్టుకి చేరుకున్న తర్వాత తిరుమల కొండపైన మనకి స్వామివారి యొక్క అంటే రూమ్స్ అకామిడేషన్ అన్నది మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇవ్వడం జరుగుతుంది. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా ఆఫ్లైన్లో అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి ముందుగా రూమ్ కోసం అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది సిఆర్ఓ ఆఫీస్ అంటే ఎక్కడ ఉంటుందని అడుగుతున్నారండి. మన సాధారణంగా సిఆర్ఓ ఆఫీస్ అంటే మీరు ఒక తెలియకపోతే అడగండి. మనకి తిరుపతి నుండి తిరుమల కొండపైకి చేరుకున్న తర్వాత బాలాజీ బస్ స్టాండ్ దగ్గర నుండి సుమారుగా ఒక 200 మీటర్ల దూరంలో మనకి సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. లేదా కాలినడకన తిరుమల కొండకు చేరుకున్న లేదా ఏదో ప్లేస్ దగ్గర నుండి సుమారుగా ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి సిఆర్ఓ ఆఫీస్ ఉంటుందండి. అక్కడ తెలియకపోతే అడిగితే వాళ్ళు చెప్తారు. అక్కడ మనకి ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల రూము, 1500 వరకు కూడా ఆఫ్లైన్లో అక్కడ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దానికోసం ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా అంటే ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది లైన్లో నిల్చునే అవసరం లేదండి. ఫ్యామిలీలో ఒక 4 మెంబర్స్ అనుకోండి, 4 మెంబర్స్ బదులు ఒక పర్సనల్ లైన్లో నిల్చుని మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తీసుకెళ్ళి మీ రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న 2 అవర్స్ తర్వాత మీకైతే ఎస్ఎంఎస్ అన్నది రావడం జరుగుతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ మీరు రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ స్లిప్ మీద డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉంటుంది. మీకు ఎస్ఎంఎస్ అన్నది ఎప్పుడు వస్తుంది, రూమ్ అన్నది ఏ టైంకి రావడానికి అవకాశం ఉంటుంది అన్నది చాలా డీటెయిల్గా ఉంటుంది. ఆ టైంలో మీకు కనుక ఎస్ఎంఎస్ రాలేదనుకోండి, అంటే 2 అవర్స్ దాటేసింది, 3 అవర్స్ దాటేసింది, అయినా మీకు ఎస్ఎంఎస్ రాలేదనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే మీరు సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలోనే మనకి ఏఆర్పి కౌంటర్కి పక్కన మనకి చిన్న ఎల్ఈడి స్క్రీన్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దాని మీద మనకి ఇంత రిజిస్ట్రేషన్ నెంబర్ అన్నది రన్ అవుతూ ఉంటుందండి. అదేవిధంగా మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబరు, అక్కడ రన్ అవుతున్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ నెంబర్ కనుక రాలేదనుకోండి, కంగారు పడకండి, నెంబర్ వస్తుంది కాబట్టి, లేదా ఎస్ఎంఎస్ అనేది వస్తుంది. ఆ టైంలో మీరు రూమ్కి మీరు చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. లేదు నెంబర్ దాటిపోయింది అనుకోండి, అప్పుడు కూడా మీరు ఎటువంటి కంగారు పడకుండా నేరుగా ఏఆర్పి కౌంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత చిన్న మిషన్స్ ఉంటాయండి. ఆ మిషన్లో మీకు ఇచ్చినటువంటి స్లిప్ ఉంటుంది కదా, ఆ స్లిప్ని అక్కడ మీరు స్కాన్ చేసినట్లయితే మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఆ స్క్రీన్ మీద, ఆ మిషన్ ఉంది కదా, మిషన్ మీద స్క్రీన్ మీద చాలా క్లియర్గా రన్ అవుతూ ఉంటుంది. దాన్ని ఫోటో తీసుకుని మీరు సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్తే అక్కడ రూమ్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు ఆన్లైన్లో అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుంది. ఆన్లైన్లో అంటే ఉదాహరణకి 50 రూపాయల రూమ్ గాను మీరు 550 రూపాయలు డిపాజిట్ చేయాలి. మిగిలినటువంటి 500 రూపాయలు మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత మీ ఇచ్చినటువంటి అకౌంట్ ఏదైతే ఉందో దానికి రీఫండ్ అవ్వడం జరుగుతుంది. ఇది మీరు ఫోన్పే ద్వారా కానీ, గూగుల్ పే ద్వారా కానీ, అదేవిధంగా క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా కానీ, లేదా ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా కానీ మీరు అమౌంట్ అనేది ఆన్లైన్లో అక్కడ ఇవ్వడానికి అవకాశం ఉంటుందండి. మీరు రూమ్ అన్నది మనకి 24 అవర్స్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మరి రూము ఎంతమంది ఉండొచ్చు అనేటువంటి విషయానికి వస్తే రూమ్ కోసం ఖచ్చితంగా మినిమం ఇద్దరు ఉండాలండి. మ్యాక్సిమం మీరు ఎంతమంది ఉన్నా పర్వాలేదు, కానీ పెళ్ళి కానీ అబ్బాయికి కానీ అమ్మాయి కానీ జంటకి వెళ్తే రూమ్ అయితే ఇవ్వరు. అదేవిధంగా 18 సంవత్సరాల లోపున్న పిల్లలు కూడా రూమ్స్ అయితే ఇవ్వరండి. 18 సంవత్సరాలు పై ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు రూమ్ ఖాళీ చేసిన తర్వాత మీరు అక్కడే సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర మనకి రూమ్కి సంబంధించిన రిఫండ్కి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. అక్కడ నోటీస్ బోర్డులో పెట్టడం జరిగింది, దాని ఫోటో తీసుకోండి. ఒకవేళ మీకు ఇన్ టైంలో కనుక అమౌంట్ కనుక పడకపోతే దానికి మీరు ఈమెయిల్ చేసినా లేదా అక్కడ ఉన్నటువంటి టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసినా కూడా మీరు ఇచ్చినటువంటి అకౌంట్కి మీకైతే నెంబర్ అయితే రావడం జరుగుతుందండి. మీ అమౌంట్ మీకు అంటే రిఫండ్ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మనకి శ్రీవారికి సంబంధించిన బట్టి ఆర్జిత సేవ లక్కీ డిప్ అన్నది అక్కడ ఆఫ్లైన్లో తీయడం జరుగుతుందండి. ఈ ఆఫ్లైన్లో తీస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో సిఆర్ ఆఫీస్ పక్కనే శ్రీవారికి ఆర్జిత సేవ లక్కీ డిప్ అన్నది ఉంటుంది. అక్కడ సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన, కళ్యాణం టికెట్లు కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు ఎవరైతే ఉన్నారో మొదటి 20 మందికి కూడా మనకి శ్రీవారి యొక్క కళ్యాణ టికెట్లు అయితే మనకి అక్కడ ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. దానికోసం ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆర్జిత సేవ లక్కీ డిప్ అన్నది ప్రతిరోజు కూడా ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా మనకి ఆర్జిత సేవల కోసం లక్కీ డిప్ అన్నది తీయడం జరుగుతుందండి. సిఆర్ఓ ఆఫీస్ పక్కన మనకి ఆర్జిత సేవ లక్కీ డిప్ అన్నది మనకి బోర్డు అయితే కనిపిస్తుంటుంది. దాని కింద మనకి లైన్ ఉంటుందండి. ఆ లైన్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఆధార్ కార్డు తోటి ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్తలు ఇద్దరికి కలిపి ఒకేసారి లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇండివిజువల్గా కూడా మీరు లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు అమౌంట్ కట్టడానికి నైటు 11:55 వరకు కూడా టీటీడీ దేవస్థానం వారు మీకు అవకాశం ఇవ్వడం జరిగింది. అంటే మీకు వచ్చినటువంటి సేవకు తగినటువంటి అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టాలి. ఇందులో సుప్రభాత సేవ వచ్చేసి 120 రూపాయలు, తోముల సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి 220 రూపాయలు, అష్టదళ పాదపద్మరాధన సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి 1250 రూపాయలు, అర్చన టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి 220 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మనకి శ్రీవారికి ఆతిథ్య సేవ ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. కళ్యాణం టికెట్ అంటే భార్యాభర్తలు ఇద్దరు పాల్గొనాలండి. కళ్యాణం టికెట్ మనకి 1000 రూపాయలు ఉంటుంది. కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఆధార్ కార్డులు, మీ యొక్క శుభలేఖతోటి పెళ్ళైనటువంటి 7 రోజుల లోపు మీరు తిరుమల కొండపైకి ఈ శ్రీవారికి ఆర్జిత సేవ లక్కీ డిప్లో దగ్గరికి వెళ్ళినట్లయితే మొదటి వెళ్ళినటువంటి 20 మందికి శ్రీవారి యొక్క కళ్యాణ టికెట్లు అయితే ఈ భక్తులకు కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.